Rangareddy జిల్లా మణికొండ మున్సిపాలిటీ నెక్నంపూర్ వద్ద చెరువులో నిర్మిస్తున్న విల్లాలను హైడ్రా కూల్చివేసింది. పెద్ద చెరువులోని ఫుల్ ట్యాంక్ లెవెల్ బఫర్ జోన్లలో వెలిసిన విల్లాలకు అనుమతులను రద్దు చేశారు. అయినా విల్లాల నిర్మాణాలు కొనసాగించడంపై హైడ్రా కమిషనర్ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. గురువారం క్షేత్రస్థాయిలో అక్రమ నిర్మాణాలను హైడ్రా కమిషనర్ పరిశీలించారు. మున్సిపాలిటీ, ఇరిగేషన్ అధికారులు నోటీసులను పట్టించుకోకుండా వారి నిర్మాణాలు కొనసాగించడంపై కూల్చివేతలకు హైడ్రా కమిషనర్ ఆదేశాలు జారీ చేశారు. దీంతో ఇవాళ ఉదయమే అధికారులు జేసీబీతో అక్కడ వాలిపోయారు. పోలీసుల బందోబస్తు నడుమ నిర్మాణాలను నేలమట్టం చేశారు హైడ్రా అధికారులు. రెండు విల్లాలకు సంబంధించి కోర్టు ఉత్తర్వులు ఉండటంతో కోర్టుకు సమాచారం ఇచ్చిన తర్వాతే కూల్చివేత చర్యలు చేపట్టింది హైడ్రా. పెద్ద చెరువులో మొత్తం పదమూడు విల్లాలను నిర్మించారు. ఇక అప్డేట్స్ మా ప్రతినిధి రాముడు అందిస్తారు. రాముడు, మణికొండలో రెండు విల్లాలను నేలమట్టం చేసింది హైడ్రా, ఎలా చూడాలి, అప్డేట్స్ ఏంటి?
ఎస్ ఝాన్సీ, ఇంకా ఆ నిర్మాణాల కూల్చివేత అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఒక్కొక్క విల్లా నాలుగు వందల చదరపు గజాల్లో నిర్మాణం చేశారు. ముందుగానే వీటన్నింటికి కూడా నోటీసులు ఇచ్చారు. అయినా కూడా వాళ్ళు అదే విధంగా నిర్మాణం చేస్తుండడంతో హైడ్రా కమిషనర్ దృష్టికి రావడం, ఆ ఫిర్యాదులు అందినటువంటి నేపథ్యంలో క్షేత్రస్థాయిలో పరిశీలించి పెద్ద చెరువు సంబంధించినటువంటి ఎఫ్టీఎల్ అదేవిధంగా బఫర్ జోన్ పరిధిలో ఉండేటువంటి ఈ పదమూడు విల్లాలను కూల్చాలని చూశారు. కానీ రెండు విల్లాలు మాత్రం ఆ కోర్టు ఆదేశాలు ఉండడంతో వాటిని టచ్ చేయలేదు. మిగతా విల్లాలన్నింటినీ కూడా కూలుస్తామని అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. వాటి అన్నింటినీ కూడా కూల్చేటువంటి అవకాశం ఉంది. ఇప్పటి వరకు కొన్ని ఆ నిర్మాణాలను అయితే కూల్చివేశారు. ఇంకా కూల్చివేత పనులైతే ఆ కొనసాగుతున్నాయి. మరికొద్ది సేపట్లో ఆ విల్లాలన్నీ కూడా క్లియర్ అయ్యేటువంటి అవకాశం ఉంది. ప్రధానంగా చెరువులో ఉండి నిర్మాణం జరుగుతున్నటువంటి వాటిని అన్నింటినీ కూడా కూల్చాలి. దాంతో పాటు ఆ నిర్మాణం పూర్తి అయినా అందులో ఎవరు పబ్లిక్ లేకుంటే, పబ్లిక్ నివాసం లేకుంటే మాత్రం వాటిని కూల్చాలని ఇప్పటికే ప్రభుత్వం నిర్ణయించింది. అందుకు అనుగుణంగా ఆ ఏవి రంగనాథ్ హైడ్రా కమిషనర్ ఇప్పటికే పలు సందర్భాల్లో చెప్పడం జరిగింది. ఏవైతే వ్యాపారం చేస్తున్నటువంటి సముదాయాలను కూలుస్తాం, అదేవిధంగా పబ్లిక్ నివాసం లేనటువంటి ఆ నిర్మాణాలను ఈ రెండింటిని కూడా కూల్చివేస్తామని చెప్పారు. అయితే ఇవి ఇంకా నిర్మాణ దశలో ఉన్నటువంటి నేపథ్యంలో భారీ యంత్రాలతో అక్కడికి చేరుకున్నటువంటి అధికారులు వాటి అన్నింటినీ కూల్చివేస్తున్నటువంటి ఆ పరిస్థితిని మనం చూడొచ్చు ఝాన్సీ.
అలాగే రాముడు, కోర్టు ఉత్తర్వులు ఉన్నా కూడా పట్టించుకోకుండా నిర్మాణాలు చేపడుతున్నారని హైడ్రా చెప్తోంది. అటు విల్లా యజమానులు ఏం చెప్తున్నారు?
అదే ఇలాంటి భూములకు సంబంధించి టైటిల్ డిస్ప్యూట్ కారణంగా కొన్ని సందర్భాల్లో ఏదైతే హైడ్రా కానీ లేదంటే ఇరిగేషన్, రెవెన్యూ శాఖ అధికారులు నోటీసులు ఇచ్చిన వెంటనే ఆ వాళ్ళు భూ యజమానులు కోర్టుకు వెళ్తుంటారు. కోర్టు దాన్ని పరిశీలిస్తుంటుంది. కోర్టు పరిధిలో ఉండడం, చాలా కాలంగా కేసు నడుస్తుండడం కారణంగా అలాంటి వాటినైతే ఇప్పుడు ముట్టుకుంటున్నటువంటి పరిస్థితి లేదు. వాటి జోలికి వెళ్ళట్లేదు హైడ్రా. మిగతా వాటికి మాత్రం కోర్టు విషయంలో ఏ కోర్టు జోక్యం లేనిటువంటి ప్లాట్స్ ఏవైతే నిర్మాణంలో ఉన్నాయో వాటిని అయితే కూల్చివేస్తున్నారు. ఎందుకంటే ముందుగానే ఇవన్నీ లీగల్ అంశాలను చెక్ చేసుకుంటున్నారు. మనం గతంలో చూస్తే అమీన్పూర్ ప్రాంతంలో హైకోర్టు చాలా సీరియస్ అయింది. హైడ్రా అధికారులు అదేవిధంగా అక్కడ కూల్చినటువంటి రెవెన్యూ అధికారుల పైన హైకోర్టు చాలా సీరియస్ అయినప్పటి నుండి ఆ హైడ్రా అధికారులు కానీ మిగతా మున్సిపల్ అధికారులు కానీ కోర్టు విషయానికి సంబంధించినటువంటి కేసుల విషయంలో చాలా క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతనే ముందుకు వెళ్తున్నారు.
Okay okay
Jhansi.
right, thank you Ramudu.